అందరికీ నమస్కారం. ఎదిగే ఆడపిల్లల్లో నడుముకి బలాన్నిచ్చి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎముకలు దృఢంగా అవడానికి ఎంతో బాగా పనిచేసే మినుములతో రైస్, రోటీ, జొన్న రొట్టె లాంటి వాటితో తినడానికి ఎంతో రుచిగా ఉండేలా చేసుకునే ఈ మినుముల కూర కోసం ముందుగా అరకప్పు పొట్టు తీయని మినుములను తీసుకోవాలి. మినుములతో మాత్రమే కూర చేసినట్లయితే కూర కొంచెం ఒగరుగా ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వీటితో పాటు పావు కప్పు రాజ్మా గింజల్ని ఇంకా పావు కప్పు పచ్చిశనగపప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటికి పైన ఉండే మట్టి, దుమ్ము అంతా పోయి ఒగరు కొంచెం తగ్గేలా కొంచెం ఉప్పు, అరచెక్క నిమ్మరసం పిండి చేత్తో బాగా పిసికి రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇలా చక్కగా కడిగి నీళ్లన్నీ వంపేసిన తర్వాత ఒక కప్పు పప్పులకి నాలుగు కప్పుల నీళ్లు కొలిచి వేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మూత పెట్టి రాత్రంతా బాగా నాననివ్వాలి. ఉదయానికల్లా చక్కగా నానిన ఈ పప్పుల్ని నీళ్లతో పాటు ఉడకబెట్టుకోవాలి. వేసవి కాలంలో అయితే ఈ నీళ్లు కాస్త బ్యాడ్ స్మెల్ వచ్చినట్టుంటాయి కాబట్టి ఈ నీళ్లన్నీ వంపేసి మంచినీళ్లు పోసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు కుక్కర్లో ఒక స్పూను ఉప్పు, పావు స్పూను పసుపు, కొంచెం వంట సోడా వేసి ఈ పప్పుల్ని నీళ్లతో పాటు వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపి స్టవ్ మీద పెట్టుకుని మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి ఐదారు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చెక్ చేసుకుంటే ఇవి చక్కగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటాయి. కూర కొంచెం పలుకులు పలుకులుగా ఉంటే ఇష్టపడేవాళ్ళు వీటిని ఏమాత్రం కదపకుండా ఇలాగే కూర చేసుకోవచ్చు. నేను మెత్తగా ఉండే కూర చేస్తున్నాను కాబట్టి గరిటెతో మెత్తగా మ్యాష్ చేస్తున్నాను. కూర మెత్తగా రుబ్బుకొని చేసుకుంటే ఒక రుచి, పలుకులు పలుకులుగా ఉండేలా చేసుకుంటే మరో రుచి. మీ ఇష్టాన్ని బట్టి రుబ్బుకొనైనా రుబ్బుకోకుండా అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకుని గ్రేటర్తో సన్నగా తురుముకోవాలి. తర్వాత రెండు మీడియం సైజు టమాటాలని కూడా తీసుకొని వీటిని కూడా గుజ్జులా తురుముకోవాలి. మిక్సీలో వేసినట్లయితే అది వేరే రకమైన టేస్ట్ వస్తుంది కాబట్టి ఇలా తురిమి వేసుకుంటేనే బాగుంటుంది. ఇలా తురిమిన తర్వాత పైన ఉండే ఈ తొక్కంతా తీసేయాలి. తర్వాత స్టవ్ మీద కడాయిలో రెండు స్పూన్ల నూనె, ఒక స్పూను మంచి క్వాలిటీ ఉండే నెయ్యి వేసుకొని అర స్పూను జీలకర్ర వేసి ఇది కొంచెం చిటపటలాడిన తర్వాత తురిమి పెట్టుకున్న ఉల్లిపాయను వేసి ఇందులో ఉండే పచ్చిదనం పోయే వరకు కొద్దిసేపు కలుపుతూ వేయించాలి. ఇవి ఈ మాత్రం వేగిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇందులో ఉండే పచ్చిదనం పోయే వరకు ఒక నిమిషం పాటు వేయించి తురిమి పెట్టుకున్న టమాటా గుజ్జును కూడా వేసుకోవాలి. టమాటాల్లో ఉండే పచ్చిదనం కూడా పోయి చక్కగా వేగిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు, తినే కారాన్ని బట్టి రెండు స్పూన్ల కారం, అర స్పూను వేయించి దంచిన జీలకర్ర పొడి, ఒక స్పూను ధనియాల పొడి, అర స్పూను గరం మసాలా వేసి అంతా బాగా కలపాలి.
ఇదంతా చక్కగా వేగి ఇలా ఆయిల్ సపరేట్ అవుతూ ఉన్నప్పుడు ఉడికించి పెట్టుకున్న పప్పుల్ని వేసి ఒకసారి కలపాలి. అంతా బాగా కలిపిన తర్వాత మనకి కావలసిన కన్సిస్టెన్సీకి తగ్గట్టు నీళ్లు వేసుకోవాలి. ఇది పప్పులతో చేసుకునే కూర కాబట్టి చల్లారిన తర్వాత కొంచెం దగ్గరగా అవుతుంది. అందుకే నీళ్లు మరీ తక్కువ కాకుండా సరిపడినంత వేసుకోవాలి. అంతా బాగా కలిపి టేస్ట్ చెక్ చేసుకుని ఉప్పు కారం లాంటివి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కూర తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ ఉండడం కోసం ఇలా కారం తక్కువగా ఉండే మిర్చీలను కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు మంట లో ఫ్లేమ్లో టర్న్ చేసి అడుగు పట్టేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ నెమ్మదిగా ఉడకనివ్వాలి. ఇది చక్కగా ఉడికి ఇలా కొంచెం రంగు మారిన తర్వాత ఇందులో తాజాగా తయారు చేసుకున్న మేగడను కూడా వేసుకోవాలి. ఇది వేయడం వల్ల కూర కమ్మగా మరింత రుచిగా ఉంటుంది. ఒకవేళ ఇది అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేసినా పర్లేదు. ఇది ఇలా చక్కగా ఉడికిన తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు వేయడం కోసం రెండు స్పూన్లు నూనె వేసుకొని అర స్పూను మంచి క్వాలిటీ ఉండే నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రెండు ఎండుమిర్చీలు, అర స్పూను జీలకర్ర వేసి ఇవి కొంచెం వేగిన తర్వాత చివర్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసి ఇది కూడా వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక స్పూను కారం కూడా వేసి వెంటనే తాలింపు వేసుకోవడమే. ఇందులో టమాటా వేసాం కాబట్టి టేస్ట్ బ్యాలెన్స్ అయ్యి రోటీ, చపాతీ, జొన్న రొట్టె లాంటి వాటితో తినడానికి చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ అన్నంతో తినేలా ఉంటే కొంచెం నిమ్మరసం పిండుకొని సర్వ్ చేసుకోవాలి. వేటితో తిన్నా కానీ దీన్ని వేడివేడిగా సర్వ్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఎంతో బలాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ హెల్దీ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.